అటువంటిది తొలి ఏకాదశి పర్వదినం. మనకి ముక్కోటి ఏకాదశికి శ్రీరంగం ఎంత ప్రసిద్ధో అలానే తొలి ఏకాదశికి పండరీపురం అంత ప్రసిద్ధి. అందుకని ఇవాళ నుంచి ప్రారంభం చేసి రాబోతున్నటువంటి తొలి ఏకాదశిని పురస్కరించుకొని పండరీనాథుడు తన భక్తులతో కలిపి చేసినటువంటి లీలలు ఏవైతే ఉన్నాయో ఇవన్నీ కూడా మీకు తెలియజేస్తాను. అసలు ఆయన పాండురంగడని ఎందుకంటారు, విఠలుడని ఎందుకని అంటారు, పండరీపురంలో స్వామి ఎలా వెలిశాడు వంటి అనేకమైనటువంటి అంశాలతో పాటుగా పిల్లలకి బాలారిష్ట దోషాలు ఉన్నా లేదా తరచుగా పిల్లలకి ఏమైనా అనారోగ్యాలు చేస్తున్నా రేపటి రోజున చేయవలసినటువంటి పరిహారంతో పాటు కుంభరాశి వారు తమ జీవిత భాగస్వామితో ఎలా ఉంటారు, కుంభరాశి వారు ఏ మంత్రాన్ని నిత్యం జపం చేసినట్లయితే కనుక వారి వైవాహిక జీవితం సాఫీగా సాగుతుందో మీ అందరికీ తెలియజేస్తాను. ఇవన్నీ తెలుసుకోవడానికి ముందుగా యథావిధిగా కార్యక్రమాన్ని పంచాంగంతో ప్రారంభిద్దాం. సోమవారం ముప్పయో తేదీ జూన్ నెల రెండు వేల ఇరవై ఐదు, శ్రీ విశ్వావసునామ సంవత్సరం, ఉత్తరాయణం, గ్రీష్మ ఋతువు, ఆషాఢమాసం, తిథి శుద్ధ పంచమి ఉదయం తొమ్మిది గంటల ఇరవై ఆరు నిమిషాల వరకు, నక్షత్రం మకా నక్షత్రం ఉదయం ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషం వరకు, వర్జం మధ్యాహ్నం మూడు గంటల యాభై రెండు నిమిషాల నుండి ఐదు గంటల ముప్పై ఐదు నిమిషాల వరకు, దుర్ముహూర్తం మధ్యాహ్నం పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాల నుండి ఒంటి గంట ముప్పై ఏడు నిమిషాల వరకు, తదుపరి మధ్యాహ్నం మూడు గంటల ఇరవై ఒక్క నిమిషం నుండి నాలుగు గంటల పద్నాలుగు నిమిషాల వరకు, రాహుకాలం ఉదయం ఏడు గంటల ముప్పై నిమిషాల నుండి తొమ్మిది గంటల వరకు, యమగండం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుండి పన్నెండు గంటల వరకు, శుభ సమయాలు సాయంత్రం ఐదు గంటల నుంచి ఐదు గంటల నలభై నిమిషాల వరకు. ఈ రోజు ఉన్నటువంటి తీది వార నక్షత్రాలను అనుసరించి క్రయ విక్రయాలకు, ఆర్థికమైనటువంటి లావాదేవీలకు, ఇతర దేశ భాషలు ఏవైతే ఉంటాయో, ఫారెన్ లాంగ్వేజెస్ ఏవైతే ఉంటాయో వీటిని నేర్చుకోవడానికి, నూతనమైనటువంటి ఔషధాలను స్వీకరించడానికి కాలం అనుకూలంగా ఉంది.
గురు
ఈ రోజున మహాసౌరయోగము అనేటువంటి యోగం ఉంది. ఈ మహాసౌర యోగం ఉదయం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి ప్రారంభమై ఈ రోజంతా కూడా ఉంటుంది. ఈ రోజు ఉదయం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల నుండి ప్రారంభమై రోజంతా ఉంటుంది కనుక ఈ సమయంలో అంటే ఉదయం ఏడు గంటల ఇరవై రెండు నిమిషాల తర్వాత నుంచి ఉన్నటువంటి వర్జము, దుర్ముహూర్తము, రాహుకాలం వీటిని వదిలేసి మిగతా సమయాల్లో మీరు అనుకున్నటువంటి ముఖ్యమైనటువంటి పని ఏది చేసినప్పటికి కూడా మంచి ఫలితాలను మీరు పొందగలుగుతారు. కనుక ఇష్టదైవ ప్రార్థన చేసుకోండి, కులదైవానికి నమస్కారం చేసుకోండి, మీరు అనుకున్నటువంటి ముఖ్యమైనటువంటి పనిని ఈ సమయంలో ప్రారంభం చేయండి, చక్కటి సక్సెస్ ని అందుకోగలుగుతారు.
ధన్యవాదాలు గురువు గారు. ఇక ఇవాల్టికున్న విశిష్టతల గురించి వివరిస్తారా అండి?
ఈ రోజున స్కంద పంచమి. స్కంద పంచమి కలిగినటువంటి ఈ రోజున ఎవరైతే గనక ఉపవసించి సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారిని పూజిస్తారో వారికి ఉండేటువంటి రోగ రుణ బాధలు తొలగుతాయని చెప్పిన ప్రతీతి.
ఆషాఢ మాసం సుబ్రహ్మణ్య ఆరాధనకు చాలా ప్రత్యేకమైనటువంటి మాసం. అందుకని ఈ మాసంలో చేసేటువంటి, పైగా పంచమి తిథి కలిగినటువంటి ఈ రోజున చేసేటువంటి ఈ ఆరాధన వలన రోగ బాధలు, రుణ బాధలు తీరుతాయని చెప్పని మనకి పురాణం తెలియజేస్తోంది. మేము మరీ పూర్ణోపవాసం చేయలేము అనుకునేటువంటి వారు ఉదయం కానీ రాత్రి కానీ ఏదో ఒక పూట చప్పిడి తిని ఉండవచ్చు. చప్పిడి అంటే కనుక ఏమిటి? బియ్యపు రవ్వ, అదే ప్రకారంగా పెసరపప్పు, ఈ రెండింటిని కలిపి ఉడికించి మనం ఉప్మాలాగా చేసుకుంటాం కదా, అటువంటిది అనమాట. అయితే దీంట్లో ఆవాలు అవన్నీ వేయకుండా కేవలం తాలింపు వేసేటప్పుడు కొద్దిగా నూనెలో కొంచెం జీలకర్ర అలా విరిచి వేసినటువంటి ఒక ఎండు మిరపకాయ వేసుకుని తీసుకోవాలన్నమాట. అది చాలా తక్కువగా ఉండాలి, ఉప్పు కూడా మరీ ఎక్కువగా జాస్తిగా వేసుకోకూడదు. దీన్ని చప్పిడి అని అంటారు. అటువంటి ఆ చప్పిడిని చక్కగా ఈ రోజున ఆహారంగా స్వీకరిస్తూ సుబ్రహ్మణ్యారాధన చేయవచ్చు. మేషరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఈరోజు ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. మాట పడ్డానికి, మాట అనడానికి కూడా అవకాశాలు ఉన్నాయి కనుక కొంచెం జాగ్రత్తలు పాటించుకోవడం అనేది మంచిది. వృత్తి ఉద్యోగ వ్యాపారాల పరంగా పని వేళలు పెరగడం లేదా స్ట్రెస్ పెరగడానికి అవకాశాలు అనేటువంటివి గోచరిస్తున్నాయి. అలానే విద్యార్థిని విద్యార్థులకు కూడా ఈ రోజున సాధారణమైనటువంటి ఫలితాలు ఉంటున్నాయి. వేళకు నిద్రాహారాలు అందిరావడానికి కూడా అవకాశాలు కొంచెం తక్కువగా ఉన్నాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు గులాబీ రంగు, పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయడం. వృషభ రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు పనులు వాయిదా పడడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. రుణాలు చేయక తప్పనటువంటి స్థితి కూడా ఏర్పడవచ్చు. ఆరోగ్యపరమైనటువంటి జాగ్రత్తలు అవసరం అవుతున్నాయి. టార్గెట్ బేస్డ్ జాబ్స్ లో ఉండేటువంటి వారు, మాట మీద ఆధారపడినటువంటి వృత్తుల్లో ఉండేటువంటి వారికి ఈ రోజు కొంచెం ఇబ్బందికరంగా ఉంటుందని చెప్పని చెప్పాలి. అలానే విద్యార్థులు కూడా తోటి విద్యార్థులతో ఘర్షణకు దిగడానికి అవకాశాలు ఉన్నాయి కనుక జాగ్రత్త పడాలి. ఇంటా బయట ఒత్తిడితో కూడుకున్నటువంటి వాతావరణం నెలకొని ఉంటుంది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు ముదురు రంగులు, పాటించవలసిన పరిహారం దుర్గా ఆపదోద్ధారక స్తోత్రాన్ని పాటించడం. మిథున రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈ రోజు కాలం ఇంచుమించుగా చక్కగా సహకరిస్తున్నది అని చెప్పుకోవాలి. కొంచెం నెగిటివ్ థాట్స్ మాత్రం పెరుగుతాయి. ఈ ఒక్క విషయంలో జాగ్రత్తలు పాటించుకునేటువంటి ప్రయత్నం చేయండి. అగ్రిమెంట్స్ కూడా చక్కగా చేసుకోగలుగుతారు. శుభకార్యాలకు సంబంధించి కూడా తుది నిర్ణయాలు తీసుకోవడానికి కానీ చేసే ప్రయత్నాలు అనుకూలిస్తున్నాయి. అలానే బంధుమిత్రులతో కలిసి ఆనందంగా కాలక్షేపం చేస్తారు. ఇంటర్వ్యూలకు అటెండ్ అవుతున్నటువంటి వారు కూడా ఈ రోజు కాలం అనుకూలంగా ఉంది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు నలుపు రంగు, పాటించవలసిన పరిహారం వినాయకుడిని యథాశక్తిగా పూజించడం. కర్కాటక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఈరోజు మాట తీరు విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఖర్చులు పెరగడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. వేళకు సమయానికి సరైనటువంటి ఆహారం కూడా దొరకదని చెప్పనే చెప్పుకోవచ్చు. ఉద్యోగస్తులు అధికారులతో మాట్లాడేటప్పుడు కూడా తగు జాగ్రత్తలు పాటించుకోవడం అనేది మంచిది. సౌకర్యాలు ఉన్నప్పటికీ అనుభవించడానికి అవకాశాలు మాత్రం కొంచెం తక్కువగా ఉన్నాయి కనుక ఈ రోజున అన్నింటా జాగ్రత్తలు పాటించుకుంటూ ముందుకు వెళ్ళటం అనేది మాత్రం చాలా అవసరం. ఈ రోజు మీరు ధరించకూడని రంగు ఎరుపు రంగు, పాటించవలసిన పరిహారం సూర్యనారాయణమూర్తిని ఆరాధించడం. అప్పుడు పుండరీకుడు అనేటువంటి వాడు ఉండేవాడు. అతను నైష్టికమైనటువంటి బ్రాహ్మణ కుటుంబంలో పుట్టినటువంటి వాడు.
పేరుకి బ్రాహ్మడే కానీ బ్రాహ్మణోచితమైనటువంటి కర్మలు ఏవి చేసేటువంటి వాడు కాడు. వాళ్ళు ఆస్తుంది, రూపసైనటువంటి భార్య ఉంది, అయినా వేశ్యా సాంగత్యం ఉండేది దీనికి. కానీ ఆ వేశ్యల దగ్గరికి వెళ్ళి మొత్తం ఉన్నదంతా వాళ్ళకి ఇస్తూ వచ్చేవాడు. తండ్రి ఒక రోజు పిలిచి గారవించి చెప్పాట, నాయన వేశ్యల దగ్గరికి ఇలానే వెళ్తూ వచ్చావంటే ఆస్తంతా కరిగిపోతుందిరా, చక్కటి ఇల్లాలు ఇంట్లో ఉందని చెప్పి నీతి చెప్పేటువంటి ప్రయత్నం చేశాట. ఇంకా ఎన్నాళ్ళు బ్రతుకుంటావు అసలు భూమి మీద, నువ్వు చావకుండా ఉన్నావు, నన్ను హింస పెడుతున్నావు రోజు ప్రతిరోజు, నేను చేసే ప్రతి పనికి అడ్డం పడుతున్నావు అని చెప్పని తండ్రిని అనకూడని మాటలన్నీ అని ఆ తల్లిదండ్రులు ఇద్దరిని కూడా చావు కొట్టాడు. వాళ్ళకి పాపం నెత్తురు గారుతుంటే వాళ్ళు బాధపడుతూ, ఎలా ఇతనితో బతికేది ఈ పిల్లవాడితోటి, ఎన్నో నోములు వస్తే పుట్టక పుట్టక ఒకడు పుట్టాడు, పుట్టినవాడు ఇలా ఉన్నాడే అని వాళ్ళు బాధపడుతూ ఉన్నారట. ఇలా ఉండగా కొంతమంది కాశీ వెళ్తున్నారని చెప్పని ఈ ముసలి తల్లిదండ్రులు కూడా ఆ కాశీ బృందంతో కలిసి తాము కాశీకి ప్రయాణం అయ్యారు. ఈ తల్లిదండ్రులు కాశీ వెళ్తున్నారని తెలుసుకున్నటువంటి పుండరీకుడు ఆట విడుపుగా ఉంటూ నేను కూడా ఒకసారి కాశీ చూసి వస్తానని చెప్పాలనుకుని భార్యను పిలిచి మనం కూడా కాశీ పోదాం పదా అన్నట్టు. రెండు గుర్రాలు తెప్పించాడు, కావాల్సిన సంభారాలన్నీ మూటగట్టాడు. ఇతను ఒక గుర్రం మీద, తన భార్య ఒక గుర్రం మీద కూర్చున్నారు, చకచకా వెళ్ళిపోతున్నారు. వెనకాల ఈ వృద్ధ తల్లిదండ్రులు మాత్రం పాపం కాలు ఈడ్చుకుంటూ నడుచుకుంటూ నిదానంగా వస్తున్నారు. మధ్యలో చిన్న మజిలీ వచ్చింది. ఆ మజిలీ దగ్గర ఆగారు, విశ్రాంతి స్థానం. అక్కడ కుక్కుటముని యొక్క ఆశ్రమం ఉంది. ఆ ఆశ్రమం ఎదుర్కొన్న ఒక ధర్మశాల ఉంటే అక్కడ ఆగారు. ఈ కుక్కుటముని ప్రతినిత్యం కూడా తల్లిదండ్రులను రెప్పపాటు వేయకుండా చాలా జాగ్రత్తగా శుశ్రూష చేసుకుంటూ సేవించుకుంటూ వస్తున్నటువంటి మహాత్ముడైనటువంటి వాడు. ఆయన దగ్గరికి వెళ్ళి అడిగాట, అయ్యా ఇక్కడి నుంచి కాశీ ఎంత దూరం అన్నట్ట. కాశీ నాకు ఎలా ఉంటుందో తెలియదు అన్నట్ట. నువ్వే మహర్షివి, కాశీ నాకు తెలియదని అంటావు అంటే, నాకు అవన్నీ తెలియవయ్యా, నా తల్లిదండ్రులే నాకు దైవం, నేను ఎప్పుడు కూడా ఈ ఆశ్రమం దాటి ఎక్కడికి వెళ్ళలేదు అని చెప్పని అన్నట్ట. మంచివాడిని అడిగాలేపో అని చెప్పని ఆయన తన ధర్మశాలకు వెళ్ళిపోయాట. ఆ రాత్రి ఆయనకి నిద్ర పట్ల చూస్తున్నట్ట, ఈ ఆశ్రమం వైపే చూస్తున్నట్ట. ముగ్గురు నలుపు రంగులో మలినంగా ఉన్నటువంటి స్త్రీలు ఈయన ఆశ్రమంలోకి ప్రవేశించడానికి చూశాట. పిశాచాలు వెళ్తున్నాయి అనుకుని ముందు భయపడ్డాడు. లోపలికి వెళ్ళినటువంటి ముగ్గురు మహా అందంగా మారి బయటికి రావడానికి చూశాడు. ఆశ్చర్యపోయాడు. ఆశ్చర్యపోయి అసలు ఎవరమ్మా మీరు, ఇందాకేమో అలా వెళ్ళారు, ఇప్పుడేమో ఇంత సౌందర్యంతో తిరిగి వస్తున్నారంటే వాళ్ళన్నారట, నేను గంగాదేవిని, ఈవిడ యమునాదేవి, ఈవిడ సరస్వతీదేవి. నీలాంటి పాపాత్ములందరూ వచ్చి మాలో స్నానం చేసి మీ పాపాలని మాలో వదిలేయటం వల్ల మేము మాలిన్యం చెంది ఆ మాలిన్యం పోగొట్టుకోవడానికి ప్రతిరోజు కూడా కుక్కుటముని ఆశ్రమానికి వచ్చి ఇక్కడ ఈ కుక్కుటముని ఆశ్రమంలో మేము ఆయనకి సేవ చేస్తాం. ఈ కుప్పలన్నీ ఊడవటం, తోడవటం ఇట్లాంటివన్నీ చేయడం వల్ల మాకున్న పాపం అంతా పోతుంది. అసలు నీలాంటి దుష్టుని చూడటం వల్లనే మాకు మహాదోషాలు కలుగుతాయి, కనుక ముందు అవతల జరుగు అన్నట్టు. అంటే అయ్యో ఎంత తప్పు చేశాను నేను, అసలు ఇంతటి మహాత్మ్యం కుక్కుటమునికి రావడం గల కారణం ఏమిటి అంటే ఇప్పుడు గంగాదేవి చెప్పింది, ఆయన చేసినటువంటి తల్లిదండ్రుల యొక్క సేవ. కనుక ఇప్పటికైనా నువ్వు బుద్ధి తెచ్చుకొని మీ అమ్మని మీ నాన్నని బాగా సేవించు, తరిస్తావు అని చెప్పని వాళ్ళు చెప్తే ఆ ముగ్గురు మూర్తులు చెప్పినటువంటి మాటకి మరి ఏ జన్మలో చేసుకున్న పుణ్యమో పుండరీకుడికి జ్ఞానం బోధపడింది. ఇక అక్కడి నుంచి తల్లిదండ్రులు కంటికి రెప్పలాగా జాగ్రత్తగా చూసుకుంటూ వచ్చాడు. గొప్ప శుశ్రూష చేశాట.
ఇతను చేస్తున్నటువంటి మాతాపితృ సేవ, ప్రతినిత్యం పండరీనాథుని పూజించడం, ఈ రెండిటి వల్ల పండరీనాథుడికి సంతోషం కలిగిందిట. ఆ పాండురంగుడు అనుకున్నట్టు ఇంత సేవ చేస్తున్నాడు తల్లిదండ్రులకి, ఇతను నేను అనుగ్రహించాలి అనుకున్నట్టు. చూసారా, దేవుడి యొక్క అనుగ్రహం కావాలంటే ముందు మనం ప్రత్యక్ష దైవాలైనటువంటి మాతృదేవోభవ పితృదేవోభవ తల్లిదండ్రులను సేవించాలి. ఆయన వచ్చాడు, ఆయన ప్రత్యక్షమయ్యాడు. అయితే ప్రత్యక్షం అయ్యేటప్పుడు కూడా ఒక పని ఏం చేశాట, నాయనా పండురేఖ అని పిలిచాట. ఆ పుండరీకుని పిలుస్తున్న సమయానికి ఆయన తల్లిదండ్రులకి సేవ చేస్తున్నాడు. నేను తల్లిదండ్రులకి సేవ చేస్తున్నాను, ఒక్క నిమిషం వేచి ఉండు అని చెప్పాట కృష్ణుణ్ణి. అంటే అంతగా తల్లిదండ్రులని భగవంతుడి కన్నా ఎక్కువగా సేవ చేస్తున్నాడు. దానికి సంతసించిపోయాట పాండురంగడు. ఆ పక్కనే ఒక ఇటుకరాయి వేసి పడేసి ఇటుకరాయి మీద నిలబడు అన్నట్టు. ఆ ఇటుకరాయి ఎవరు? పూర్వజన్మలో ఇంద్రుడు. దాని మీద ఈ పండరీనాథుడు నిలబడి ఉన్నాడు. ఈయన సేవ అయిపోయింది, తల్లిదండ్రులకు చేయడం, భగవంతుడి దగ్గరికి వచ్చాడు, నమస్కారం చేశాడు, భగవంతుడు సంతసించాడు, నీకు వరం ఇస్తా కోరుకో అన్నట్ట. ఇటుక మీద నిలబడ్డావు కనుక ఇవాళ నువ్వు విఠలుడివి అని పిలువబడాలి. విట్ అంటే ఇటుక, అందుకని ఇటుక మీద నిలబడ్డావు కనుక విఠలుడివి అవ్వాలి. నా పేరు మీద నువ్వు పాండురంగడు అని పిలువబడాలి. నా పేరు మీద ఎప్పటికీ నువ్వు ఇక్కడ ఇలా స్థిరంగా నిలబడాలి. ఇక్కడ ఉన్నటువంటి ఈ క్షేత్రం కూడా నా పేరు మీదనే చక్కగా పిలువబడాలి. ఇటువంటి వరాలన్నీ కోరుకున్నట్టు. నేను సేవించినటువంటి వారందరికీ కూడా మోక్షము కలగాలి. ఇది ఆయన కోరుకున్నటువంటి వరం. ఆ వరాలన్నీ కూడా ఇచ్చి పాండురంగడు నాటి నుంచి కూడా ఆ ఇటుక మీద అలానే చక్కగా రెండు చేతులు కూడా ఆయన కోసం ఎదురు చూస్తూ కూర్చున్నాడు కదా, ఇలానే చక్కగా రెండు చేతులు కూడా పెట్టుకుని అక్కడే నిలబడున్నట్ట. కుంభరాశి మనకి మేషం నుంచి లెక్క పెట్టుకున్నట్లయితే కనుక కుంభరాశి అనేటువంటిది పదకొండవది. పదకొండు చాలా మంచి సంఖ్య కదా, అందుకని కుంభరాశి వారు కూడా సాధారణంగా మంచివారే ఉంటారు. అయితే వీళ్ళు సాధారణంగా శారీరక శ్రమ చేయడానికన్నా కూడా బుద్ధితో పని చేయడానికి బాగా ఇష్టపడతారు. అందుకని వీళ్ళకి ఎప్పుడు కూడా దినదినాభివృద్ధి అంటే బాగా ఇష్టం, బాగా డెవలప్ అవ్వాలి, నలుగురిలో కూడా మనం ఉన్నతమైనటువంటి స్థానాల్లో ఉండాలి అనేటువంటిది వీళ్ళకు ఉండేటువంటి కోరిక. అయితే వీళ్ళ జీవిత భాగస్వామిని కూడా తీసుకున్నట్లయితే కనుక వాళ్ళు కూడా ఏం చేస్తారంటే అండి, వీళ్ళకి ఎంతసేపు కూడా విహారయాత్రలు, వినోద కార్యక్రమాలు, కొంచెం బయటికి వెళ్ళడం, తన భర్త లేదా తన భార్య వాళ్ళతో కలిసి ఏకాంతంగా కొంత సమయాన్ని గడపడానికి కానీ ప్రయత్నం చేయడం అనేది వీళ్ళకి ఇష్టంగా ఉంటుంది. ఈ రాశి వారికి ప్రధానంగా మిథున రాశి వారితో కానీ తులారాశి వారితో కానీ వివాహం జరిగినట్లయితే వీరి వైవాహిక జీవితం ఆనందంగా సాగిపోతుంది. వీరి యొక్క వైవాహిక జీవితం సాఫీగా సాగడానికి వీరికి రవి మంత్రం బాగా ఉపయోగపడుతుంది. వీళ్ళకి సప్తమాధిపతి రవి కనుక ప్రతినిత్యం కూడా సూర్యారాధన చేసినట్లయితే కనుక వీళ్ళకి చక్కటి ఫలితాలు వస్తాయి. కనుక ఇప్పుడు నేను చెప్తున్నటువంటి మంత్రాన్ని ప్రతినిత్యం వెయ్యి సార్లుగా కానీ ఐదు వందల సార్లుగా కానీ చక్కగా నిత్యం జపం చేస్తూ ఉన్నట్లయితే కనుక మీ మ్యారిటల్ లైఫ్ లో వచ్చేటువంటి డిస్టర్బెన్సెస్ తగ్గడానికి అవకాశాలు ఏర్పడతాయి. ఆ మంత్రం ఏమిటంటే ఓం ఘృణి సూర్య ఆదిత్యోం. మళ్ళీ చెప్తున్నా అండి, ఓం ఘృణి సూర్య ఆదిత్యోం. చక్కగా రోజు సూర్యుడికి అర్ఘ్యం ఇచ్చి ఉదయం పూట స్నానం చేసిన తర్వాత శుచిగా ఈ మంత్రాన్ని జపం చేయండి. ఇంతకన్నా పెద్దమైన నియమాలు దీనికి ఏమి కూడా లేవు. ఆ తర్వాత మాత్రం మళ్ళీ ఇది తినచ్చా, ఇది తినకూడదా, బ్రహ్మచర్యం ఉండాలా, ఇటువంటి నియమాలన్నీ మాత్రం ఏమీ లేవు. అయితే సూర్య ఆరాధన చేస్తున్నారు కనుక ఆదివారం ఒక్క రోజు మాత్రం మీరు సాత్వికాహారం తీసుకోవడం, ఆ ఒక్క రోజు అయినా సరే బ్రహ్మచర్య నియమాన్ని పాటించడం అనేది మాత్రం మంచిది.
గురుగారు, కార్యక్రమంలో తదుపరి రాశుల యొక్క దిన ఫలితాల గురించి వివరిస్తారా అండి?
తదుపరి సింహరాశి.
సింహరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు కొత్త విషయాలు తెలుసుకుంటారు. ఆర్థిక స్థితిగతులు మెరుగ్గా ఉంటాయి. నూతన ఉద్యోగ ప్రయత్నాలు కలిసి వస్తాయి. వ్యాపారస్తుల కాలం అనుకూలంగా ఉంది. అలానే మిమ్మల్ని మీరు సరిదిద్దుకోవడానికి కానీ చేసే ప్రయత్నాలు కూడా అనుకూలిస్తాయని చెప్పని చెప్పుకోవచ్చు. వాహన యోగాన్ని కూడా గ్రహస్థితి సూచిస్తోంది. అప్పులు తీర్చడానికి లేదా సేవింగ్స్ మీద దృష్టిని సారించడానికి కూడా అవకాశాలు గోచరిస్తున్నాయి. విద్యార్థిని విద్యార్థులకు కూడా అనువైనటువంటి రోజు. ఈ రోజు మీరు ధరించకూడని రంగు బూడిద రంగు. పాటించవలసిన పరిహారం నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పాటించడం. కన్యారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి ఈరోజు వ్యయంలోనే చంద్ర కుజ కేతువులు ఉండటం కావచ్చు, అలానే శని యొక్క దృష్టి ఉన్నటువంటి కారణం చేత ఇట్లా గ్రహగతులు కొంత ప్రతికూలంగా ఉన్నాయి కనుక ఆర్థిక విషయాల్లో జాగ్రత్తగా ఉండాలి. వేటిని రహస్యంగా అట్టి పెడతారో వాటిల్లోనే ఈ రోజున మీరు విజయాల్ని సొంతం చేసుకుంటారు. మొత్తం మీద ఈరోజు శ్రమ ఎక్కువగా ఉంటుంది. నిద్ర విషయంలో జాగ్రత్తలు తీసుకోవాలి. ఆహార విషయంలో కూడా జాగ్రత్తలు పాటించుకోవాలి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు వంకాయ రంగు. పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్రాన్ని పాటించడం. తులారాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి ఈరోజు చాలా అనుకూలంగా ఉంది. ఆర్థిక లబ్ధి చేకూరుతుంది. ఆధ్యాత్మిక చింతనను కలిగి ఉంటారు. ఎదుటి వారికి మీ వంతు సహాయ సహకారాలను అందిస్తారు. ప్రయాణాలు కూడా సానుకూల పడడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. ఆదాయ మార్గాలను పెంచుకోవడానికి కానీ చేసే ప్రయత్నాలు కూడా కలిసి వస్తాయి. భార్యాభర్తల మధ్యలో ఉన్నటువంటి చికాకులు కూడా ఈ రోజున చాలా వరకు కూడా తగ్గుముఖం పడతాయని చెప్పని చెప్పుకోవచ్చు. ఒక శుభ సమాచారాన్ని కూడా అందుకోగలుగుతారు. అగ్రిమెంట్స్ కి సంబంధించిన అంశాలను కూడా సానుకూలంగా సాగుతున్నాయి. ఆర్థిక స్థితిగతులు కూడా మెరుగ్గా ఉంటాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు తెలుపు రంగు. పాటించవలసిన పరిహారం విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని పారాయణ చేయటం. వృశ్చిక రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులు ఇవాళ రెండు విషయాల్లో జాగ్రత్తలు పాటించుకుంటే చాలు. ఒకటి మాట తీరు విషయం, రెండోది ఉద్యోగస్తులైనటువంటి వారు అధికారుల యొక్క ఆగ్రహానికి ఏమైనా గురవడానికి అవకాశాలు ఉంటాయి కనుక ఈ విషయం, ఈ రెండిట్లో కాస్త జాగ్రత్తలు పాటించుకున్నట్లయితే చాలు, మిగతా అంతా బాగుంది. బాల్య స్నేహితులతో కలిసి ఆనందంగా కాలక్షేపం చేయడానికి లేదా మీకున్నటువంటి పరిచయాన్ని మరింతగా విస్తరింపజేసుకోవడానికి కానీ చేసే ప్రయత్నాలు కూడా కాలం చక్కగా అనుకూలిస్తోంది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు బ్రౌన్ కలర్. పాటించవలసిన పరిహారం ఆదిత్య హృదయ స్తోత్రాన్ని పాటించడం. బాలారిష్ట దోషాలు తొలగిపోవడానికి లేదా తరచుగా పిల్లలకి ఏమైనా అనారోగ్యాలు వస్తున్నాయి, జాతకంలో బాలారిష్ట దోషం లేదు కానీ పిల్లలకి మాత్రం తరచుగా అనారోగ్యాలు వస్తున్నాయి అనుకున్నప్పుడు రెండిటికి కూడా ఈ పరిహారాన్ని మీరు పాటించుకోవచ్చు. ఈ పరిహారం రేపటి నుంచి ప్రారంభం చేయాలి. ఇది అమావాస్య దాటిన తర్వాత వచ్చేటువంటి తొలి మంగళవారం నుంచే ప్రారంభం చేయాలి కనుక రేపటి నుండే ఆచరణ చేసుకోవటం అనేది మనకి మంచిది. ఒకవేళ రేపు ఎవరికన్నా కుదరలేదు, మళ్ళీ తర్వాత అమావాస్య తర్వాత వచ్చే మంగళవారం ఏదైతుందో అక్కడి నుంచి ఇది ప్రారంభం చేసుకోవాలి. దీన్ని మీరు చేయవలసిందల్లా ఏంటంటే కనుక పిల్లవాడి యొక్క కుడి చేతికి సరిపోయేటువంటి విధంగా అష్టధాతువులతో ఉన్నటువంటి కంకణాన్ని రేపటి రోజున కొనుగోలు చేయండి లేదా తయారు చేయించుకోండి. ఈ కంకణాన్ని రేపటి రోజున ఆంజనేయ స్వామి వారి యొక్క పాదాల దగ్గర ఉంచండి. ఆలయంలో కాస్త పూజారితో మాట్లాడకుండా అయ్యా ఇక్కడనే ఉంచండి అని చెప్పని స్వామివారి యొక్క పాదాల దగ్గర ఉంచండి. ఇలా మంగళవారం, బుధవారం, గురువారం, శుక్రవారం నాలుగు రోజులు కూడా ఆలయంలో స్వామివారి పాదాల దగ్గరే ఉండాలి.
శనివారం నాడు ఏం చేయాలంటే స్వామివారికి యథాశక్తిగా పూజ చేయించుకొని మీకు వస్తే మీకు, మీకు రాలేదనుకోండి ఎవరికైతే బాగా వచ్చో వాళ్ళ చేత ఒకసారి పంచముఖ హనుమత్ కవచాన్ని, అలానే ఒకసారి బజరంగ్ బాణుని, ఒకసారి హనుమాన్ బాహుకాని, పదకొండు సార్లు హనుమాన్ చాలీసాని పారాయణ చేయించాలి. ముందుగా స్వామివారికి పూజ చేసుకోవాలి. శనివారం నాడు స్వామివారికి పూజ చేశాక ఆయన కుడి పాదం మీద ఉన్నటువంటి సింధూరాన్ని తీసి ఈ కంకణానికి తాకించి దాని చేత్తో పుచ్చుకొని ఇవన్నీ చక్కగా పారాయణ చేయాలి. వీటిని పారాయణ చేశాక ఆ కంకణాన్ని మళ్ళీ స్వామివారి పాదాలకు ఒకసారి తాకించి స్వామి సన్నిధిలో పిల్లవాడి యొక్క చేతికి వేసేయాలి. అంతే. ఇలా చేయడం వల్ల పెద్ద పెద్ద బాలారిష్ట దోషాల నుంచి కూడా మీకు విముక్తి కలుగుతుంది. ఇది చేయడానికి ఒక్కరోజు కష్టం ఉంటే ఉండవచ్చు కానివ్వండి, వచ్చేటువంటి ఫలితాలు మాత్రం చాలా చక్కగా ఉంటాయి, మంచి ఫలితాలు ఉంటాయి. పిల్లలు ఆరోగ్యంగా వర్ధిల్లడానికి అవకాశాలు ఏర్పడతాయి. కనుక శ్రమనుకోకుండా మీ పిల్లల కోసం చక్కగా ఆచరించండి, ఆరోగ్యంగా ఆనందంగా జీవించండి.
గురువుగారు, పిల్లలకుండే బాలారిష్ట దోషాలతో పాటు ఇతర అనారోగ్య సమస్యలు తొలగిపోవడానికి ఎటువంటి పరిహారాన్ని పాటించాలో తెలియజేసినందుకు ధన్యవాదాలండి. తదుపరి రాశుల యొక్క దిన ఫలితాల గురించి వివరిస్తారా?
తదుపరి ధనుసు రాశి. ధనుసు రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి ఈరోజు ఆదాయ వ్యయాలు రెండు కూడా సరిసమానంగా ఉంటున్నాయి. చక్కటి గౌరవ మర్యాదను కలిగి ఉంటారు. భవిష్యత్తుకు సంబంధించినటువంటి నిర్ణయాలు తీసుకునటానికి, సేవింగ్స్ మీద దృష్టిని సారించడానికి, మీకు రావాల్సినటువంటి మొండి బాకీలు కానీ, పెండింగ్ లో ఉన్నటువంటి బిల్స్ కానీ ఏమన్నా ఉన్నట్లయితే వాటిని వసూలు చేసుకోవడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలకు ఈ రోజు ఉన్నటువంటి కాలం చాలా చక్కగా సహకరిస్తోంది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు ఆరెంజ్ కలర్, పాటించవలసిన పరిహారం ఇష్టదైవాన్ని ఎర్రటి పూలతోటి పూజించడం. మకర రాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు అష్టమంలోనే మూడు గ్రహాలు సంచారం చేస్తున్నటువంటి కారణం చేత ఈ రోజున రోజు వారి పనులకు పరిమితం అవటం అనేది మంచిది. ఆర్థిక నష్టాలు ఉండటానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి. ఆరోగ్యపరమైనటువంటి ఇబ్బందులు కూడా ఉంటాయి. ఒక్కసారి మీ వైపు నుంచి తప్పున్నట్లయితే మరోసారి ఎదుటివారి తప్పు వల్ల ఇలా ఏమైనప్పటికీ ఈ రోజు మాత్రం మీకు కొంచెం కష్టంగా నష్టంగా సాగడానికి అవకాశాలు ఏర్పడుతున్నాయి కనుక రోజు వారి పనులకు పరిమితం అవటం అనేది మంచిది. ఈ రోజు మీరు ధరించకూడని రంగు నీలం రంగు, పాటించవలసిన పరిహారం నవగ్రహ స్తోత్రాన్ని పఠించడం. కుంభరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకు ఈరోజు ఇంచుమించుగా కాలమంతా సానుకూలంగా సాగుతుంది. ఎక్కడా పెద్దమైనటువంటి ఇబ్బందులు లేవు. క్రయ విక్రయాలకు సంబంధించిన అంశాలు కావచ్చు, ఎదుటి వారిని ఒప్పించడానికి కానీ చేసే ప్రయత్నాలకు కావచ్చు, అదే ప్రకారంగా చాలా కాలంగా వాయిదా పడుతూ వస్తున్నాయి అనుకున్నటువంటి పనుల మీద కొంచెం ఫోర్స్ గా దృష్టి పెట్టడానికి కానీ చేసేటువంటి ప్రయత్నాలు కావచ్చు, ఇవన్నీ కూడా చక్కగా సానుకూలంగా సాగుతున్నాయి. నిరుద్యోగులైనటువంటి వారు చేసేటువంటి ప్రయత్నాలు కూడా ఈ రోజు కొంతమేరకు ఫలించడానికి అవకాశాలు గోచరిస్తున్నాయి. ఈ రోజు మీరు ధరించకూడని రంగు కాఫీ రంగు, పాటించవలసిన పరిహారం నృసింహ కరావలంబ స్తోత్రాన్ని పాటించడం. మీనరాశిలో ఉన్నటువంటి స్త్రీ పురుషులకి ఈరోజు ఆర్థిక లబ్ధి చేకూరుతోంది. ఇష్టమైనటువంటి ఆహారాన్ని స్వీకరించగలుగుతారు. ఆధ్యాత్మిక చింతనను కలిగి ఉంటారు. బంధుమిత్రులతో కలిసి ఆనందంగా కాలక్షేపం చేయగలుగుతారు. మొత్తం మీద మీకున్నటువంటి ఆలోచనలు ఏవైతే ఉన్నాయో వాటికి సాకార రూపాన్ని ఇవ్వటానికి లేదా వాటిని ఎగ్జిక్యూట్ చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలకు ఈరోజు కాలం చాలా చక్కగా సహకరిస్తున్నది అని చెప్పని చెప్పుకోవాలి. ఇంచుమించుగా పెద్దమైనటువంటి ఇబ్బందులు లేకుండా అలా అలా ఈ రోజు మీనరాశి వారికి సాగిపోతుంది.
ఈ రోజు మీరు ధరించకూడని రంగు పింక్ కలర్. పాటించవలసిన పరిహారం దత్తాత్రేయ వజ్రకవచ స్తోత్రాన్ని పాటించడం.